సమోసా అంటే నీకు చాలా ఇష్టం కదా.
అయిపోయింది, బతికి అయిపోయింది.
ఏంది సమోసా? సడన్గా అంత ప్రేమ చూపిస్తున్నావు. నా అమ్మాయితో వీడియో కాల్ చేసినందుకు ఏదో నువ్వు ప్లానింగ్ చేసినట్టు అనిపిస్తుంది నాకు.
ఓ, నేను అది ఎప్పుడో మర్చిపోయినా నేను.
సమోసా తీసుకొచ్చి నన్ను సమోసాలను వేసి కొడితే నా పరిస్థితి ఏంది చెప్పు.
నిజంగా తిను, ఏం లేదు ఇందులో.
గంట వరకు చూస్తా, ఏమైనా అయ్యింది అనుకో అప్పుడు చెప్తా నీ పని.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
నువ్వేంది మరి ఇది పల్పి ఆరెంజ్ ఎందుకు తీసుకొచ్చినావు?
పల్పి ఆరెంజ్ నీ కోసం తెచ్చిన, తాగు.
ఇగో నేను ఏ అమ్మాయితో మాట్లాడతలేను, అది జస్ట్ నా ఫ్రెండ్ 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 లాగానే చూడు, వేరేలాగా చూడకు. నువ్వు చదువుకున్న స్టడీ పర్సన్వి. మనకిప్పుడు
ఏ ఫ్రెండ్ అయినా నైట్ పన్నెండు గంటలతో మాట్లాడతారా నీతో? పన్నెండు గంటలకు
ఏ
అమ్మాయి, పైగా అమ్మాయి.
పాపం నందు ఏదో తెలియక ఫోన్ కాల్ వచ్చేసింది.
పాపమేంది మళ్ళా? పాపం పాపమేంది పాపమేంది?
ఛీ, నువ్వు ఇట్లా కొట్టుకుంటా కూర్చుంటే నేను ఉండను, పో వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళు.
ఏడికి పోతాను? ఓయ్ నిన్నే ఎక్కడికి? అరే మాట్లాడుతుంటే అట్లా వెళ్ళిపోతున్నావు.
ఏం చేద్దాం చెప్పు, ఏం చేద్దాం?
ఫస్ట్ ఈ ఫోన్ కాల పెడతా నేను,
కాలబెట్టడం కాదు, ఫస్ట్ నిన్ను కాలబెడు.
పడేస్తా ఇక్కడ నుంచి.
ఇగో పిచ్చి పిచ్చి పనులు చేయకు నందు, నిజంగా చెప్తున్నా.
పడేయాలా?
నీకు సంపాదిస్తే తెలుస్తుంది వాల్యూ, పైసలు వాల్యూ.
ఇందులోనే ఉంది కదా అందరి కాంటాక్ట్స్.
ఛీ
ఈ ఫోన్ పడేస్తే అయిపోతాయి కదా, ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి.
నందు, ఇగో తను నా జస్ట్ ఫ్రెండ్ వరకే, అది నాకు ఏదో తెలియక వీడియో కాల్ ఒత్తుకుపోయిందేమో. నువ్వు పొద్దున్నే లేవంగానే ఇట్లాంటి పంచాయతీలు పెడితే, అరే ఈడ నేను మాట్లాడుతుంటే నీ పాటికి నువ్వు అక్కడ ఫోన్ పడేస్తా అని చెప్తున్నావు.
నేను నమ్మ నిన్ను, అస్సలు నమ్మ నిన్నైతే.
ఇజ్జత్ తీయకు నందు. నిన్ను
నీ మాటలు విని విని నాకు విసుగు పుడుతుంది రోజు రోజుకి. పడేస్తా నేను.
నాలో ఏముంది సెక్షాలిటీ ఫీల్ నాకు అర్థమైతలేదు.
ఏం ఫీలు ఏం ఫీలు
అంటే నేను నా నా పర్సనాలిటీలో అంత ఫీల్ ఏముంది అంటున్నా.
ఎవరికుంది?
వేరే అమ్మాయిలకి నువ్వు అంటున్నావు కదా, ఆ అమ్మాయితో మాట్లాడినావు, ఈ అమ్మాయితో మాట్లాడినావు, ఈ సృజన ఎవరు, వీడియో కాల్లో ఎవరు, నాకు వీడియో
ఆహా, ఏం లేదే మరి మాట్లాడుతున్నారా నీతోటి?
చెప్.
సరే ఉన్న విషయం చెప్తున్నా. సరే బై మిస్టేక్లో వీడియో కాల్ పోయింది, అది కూడా పాపను చూపిమని అంటే నేను పాపను చూపించిన. Hi beta, hi how are you, అరే నీ ప్లేస్లో నేను అమ్మ నవ్వాల్సింది మీ అమ్మ అట్లా అని ఫీల్ అయింది ఆమె సృజన. సో నేను పెళ్ళి పెళ్ళి చేసుకుంటే మంచిగా అంటే నన్ను పెళ్ళి చేసుకుని ఉంటే మనకంటూ ఒక పాప ఉండేదని చెప్పి మస్తు బాధపడింది.
పిచ్చి బాగా ముదిరిందేమో నీకు, పిచ్చి బాగా ముదిరింది నీకు.
అర్థమైందా? కిందేం చూస్తున్నావు? కిందేం లేదు, ఈడ కాళ్ళకి ఏం లేవు. నేను నిజంగా ఏ తప్పు చేస్తలేను, నాకు ఏ అమ్మాయితోటి నాకు సంబంధం లేదండి.
సరే సరే అండి, మీరేం తప్పు చేయరులే, మేమే తప్పు చేస్తున్నాం. కానీ పా లోపలికి పోదాం పా.
అవునండి నేను అదే అంటున్నా అండి. నాకు లోపల తీసుకుపోయి ఏం చేస్తావు? నాకు ఫస్ట్ ఇక్కడ ఉన్న విషయం చెప్పు, చుట్టుపక్కల చూస్తే ఇజ్జత్ పోతుంది.
ఉన్న విషయం ఏం లేదు కానీ పా, ఇక మొత్తం తెలుసుకున్నావు కదా పా. నీ ఫ్రెండే లే, ఓకే పా.
ఫ్రెండే అదే అంటున్నా, అనుమానిస్తలేవు కదా?
అదే నీ ఫ్రెండ్ పా. ఏ నిన్నేం అనుమానిస్తా నేను, you are a good బాయ్నా?
అమ్మాయి బతికి బతికిపోయినా. అవును నేను గుడ్ బై నేను నందు. ఇన్ని రోజులకి అర్థం చేసుకుంటావా చెప్పు? ఫస్టే అర్థం చేసుకోవాలి.
సరే సరే వెళ్దాం పా.
ఇంత లేట్గా అర్థం చేసుకుంటే నాకు బాధ అవుతుంది. ఏమున్నా నేను ఏ అమ్మాయితోటి మాట్లాడినా చూసి చూడనట్టు వదిలేయాలి నందు, అది నీ గొప్పతనం.
మంచి వాళ్ళ గురించి మెల్లగానే తెలుస్తుంది, అర్థమైంది?
అంతేనా?
అంతే పా.
ఎంతైనా నేను మంచోడినే.
సరేలే బావ, కానీ ఇగో నీకోసం అని నేను సమోసా తెచ్చిన. సమోసా అంటే నీకు చాలా ఇష్టం కదా.
అయిపోయింది, బతికి అయిపోయింది.
ఏంది సమోసా? తిను మళ్ళీ, నాకెందుకు, నీకు ఇష్టమే కదా సమోసా,
అదే నీకొకటి నాకొకటి,
నువ్వు ఫస్ట్ తిను
నువ్వు ఫస్ట్ తిను.
సమోసా తిను మరి.
సమోసాలా సమోసాలా కనిపిస్తలే,
నాకు నాకు ఈ సమోసాలు నచ్చదు, నాకు పెద్ద సమోసాలు అంటేనే పడవు.
చిన్న సమోసాలు కావాలా? నెక్స్ట్ టైం తెస్తలే, ఇప్పుడు కా- ఇప్పుడైతే ఇది తిను.
చిన్న సమోసాలు ఉంటే తింటా కానీ ఇది తినను, వద్దు.
అరే ఇది కూడా సమోసానే కదా.
ఏమన్నా కోపం పెట్టుకో.
ఏహే ఏం కాదులే కానీ తిను, ఏం లేదు ఇందులో,
నిజంగా ఇది నీకోసమే తీసుకొచ్చిన హార్ట్ సింబల్.
నాకోసమేనా?
నిజంగానే నందు సడన్గా అంత ప్రేమ చూపిస్తున్నావు. ఇప్పుడు ఏదో సడన్గా నా సమోసా ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
సరే దీనికోసం thank you. Okay ఇప్పుడైతే ఈ సమోసా తిను. నీకోసం నేను నడుచుకుంటా పోయి తీసుకొచ్చిన, ఎండలా మళ్ళా కష్టపడి కష్టపడి ఎండలా పోయి తీసుకొచ్చిన.
కష్టపడి తీసుకొచ్చినావా పగబట్టినావా? పగబట్టినావా నా మీద?
పగయింది.
కష్టపడి తీసుకున్నట్టు నా అనిపిస్తలే నాకు. ఇందాక ఏదో నేను ఆ అమ్మాయితో వీడియో కాల్ చేసినందుకు ఏదో నువ్వు ప్లానింగ్ చేసినట్టు అనిపిస్తుంది నాకు.
ఓ నేను అది ఎప్పుడో మర్చిపోయినా నేను.
నిజం చెప్పు.
నిజం బావా, నేను ఎప్పుడో మర్చిపోయినా. నేనెందుకు చేస్తా అలా చెప్పు?
ఏం కాదు కదా తింటే.
ఏం కాదు తిను.
నువ్వు తిను ఫస్ట్. నువ్వు కొద్దిగా నువ్వు తిన్న తర్వాత నువ్వు నీకు అంటే ప్రేమతో నీకు ఇస్తా.
ప్రేమతో నేను నీకోసం తెచ్చినా కాబట్టి నువ్వే తినాలి కదా ఫస్ట్.
ఇదొకటే తీసుకొచ్చినావా? ఏం కాదు, నిజం చెప్పు నందు.
అరే ఏం కాదు తిను అంటే.
నాకు నేను తర్వాత తింటా, నాకు భయం అవుతుంది, నాకు టెన్షన్ తోటి తినబుద్ధి అవుతలే. ఈ సమోసా
తింటావా తినవా? ఒక్కటే మాట.
ఎవరైనా బిర్యానీ తీసుకొస్తారు, ప్రేమగా బిర్యానీ తీసుకొస్తారు, లేదంటే ఏదైనా తినడానికి అన్నము ఏదో పెట్టుకొస్తారు.
బిర్యానీ.
నువ్వు డైరెక్ట్ సమోసా సమోసా తీసుకొచ్చి నన్ను సమోసాలను వేసి కొడితే నా పరిస్థితి ఏంది చెప్పు.
వామ్మో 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 అయ్యో, ఇన్ని డౌట్సా నీకు నా మీద?
సమోసా తినిపించి నన్ను, నేను ఇందాక ఆ అమ్మాయితో
అంటే నీకు నా మీద నమ్మకం లేదా బావా?
నందు నేను కావాలని వీడియో కాల్ చేయలే అమ్మాయికి, బై మిస్టేక్లో అది ఒత్తుకోపోయింది, ఇట్లా టచ్ అయిపోయింది, అది వీడియో కాల్ టచ్ అయిపోయింది.
అయ్యో రామకృష్ణ, నేను ఎప్పుడో మర్చిపోయినా అది.
ఆ అదే కోపంలో పెట్టుకొని నన్ను సమోసాలో ఏదో పెడదాం. సరే నేనేమైనా అయితే మాత్రం నువ్వే బాధ్యతరాలు.
సరే నేనే బాధ్యతరాన్ని చెప్పు. తిను,
నిజంగా
నిజంగా తిను, ఏం లేదు ఇందులో.
గంట వరకు చూస్తా, ఏమైనా అయ్యిందనుకో అప్పుడు చెప్తా నీ పని.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
పోయినా పోయిగా. ఏ ఏం లేదు తిను తిను.
పోయినా పో అంటున్నావు.
ఏం లే ఏం లేదు తిను తిను. సరే నీకోసం అని పల్పి ఆరెంజ్ కూడా తెచ్చి నీకోసమని ఇగో పల్పి ఆరెంజ్ తెచ్చిన, తీసుకుంటావా నేను తీయాలా?
కలిపియారే
అటేముంది ఇటేముంది.
ఫ్లాష్ బ్యాక్ ఆలోచిస్తున్నా.
అంటే నీకు ఎవరైనా తాగిపిచ్చిల్లేంది అంతకుముందు? అది పల్పి ఆరెంజ్ కూల్ డ్రింక్, మందు అనుకుంటానా?
ఇందాక సమోసా తీసుకొచ్చినావు, ఫోన్లే కదా అని తిన్నా. గంట సేపట్లో నాకేమైనా కావాలి, ఇప్పుడేమో పల్పి ఆరెంజ్ అంటున్నావు. నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు నందు?
అరే నిన్నేం చేస్తా బావా నేను?
ఇందాక సృజనతోటి ఫోన్ కాల్ మాట్లాడినందుకు మనసులో ఏమన్నా
సృజనతోటి నేనేం, తను నీ ఫ్రెండే కదా, మరి ఇంకా ఎందుకు డౌట్?
ఫ్రెండే నందు, నేను కావాలని ఫోన్ బై మిస్టేక్లో అది ఫోన్ వాట్సాప్ వీడియో కాల్ వెళ్ళిపోయింది నందు. నేను నేను ఏ తప్పు చేస్తలేను నందు.
నాకు ఎలాంటి డౌట్స్ లేవు, ఎలాంటి డౌట్స్ లేవు.
నువ్వేంది మరి ఇది పల్పి ఆరెంజ్ ఎందుకు తీసుకొచ్చినావు?
పల్పి ఆరెంజ్ నీ కోసం తెచ్చిన, తాగు.
వద్దు,
నీకోసం తెచ్చిన తాగు.
నీకు దండం పెడతా, నాకు ఇట్లాంటి అలవాటు లేదు. నేను మంచి మందు అంటున్నా.
నేను అంత కష్టపడి నడుచుకుంటా పోయి ఎండలో తీసుకొచ్చిన బావ, నీకోసం కష్టపడి తెచ్చిన.
నాకు సర్ నాకు సర్ది అవుతుంది, ఇది తాగితే నేను సర్ది కడిది.
లైట్ కూల్ ఉందిలే,
ఇది తాగితే
ఏం కాదు.
ఏం కాదంటే ఏంది అర్థం? సరిగ్గా చెప్పు.
ఏం కాదు, లైట్ కూల్ ఉంది.
సర్ది నీ తాగితే నేను తగ్గిపోతుందా?
తగ్గిపోతుంది,
సరే అన్నీ పోతాయా?
అన్నీ పోతాయి, తాగు.
అన్నీ పోతాయా? నేను కూడా పోతానా?
<laughs> నువ్వెందుకు పోతావు?
ఎన్నో మాటలు ఇంకా నీతో చెప్పాలి.
నువ్వు కూడా పోతావు.
నన్ను పాడల్ల వండబెట్టి నన్ను నలుగురు ఎత్తుకొని.
నిజం చెప్పు, నీ మీద ఇష్టంతో తాగుతున్నా. సమోసా తినిపించేసినావు, ఆఖరికి పల్పి ఆరెం తాగిపిస్తున్నావు. నేనేమన్నా అయితే మాత్రం
అంత పెద్ద పెద్ద రియాక్షన్ లీయకు, అంత పెద్ద పెద్ద రియాక్షన్ లీయకు, అందులో ఏం లేదు, అర్థమైందా?
మొత్తం నీ మీదనే చెప్తున్నా. ఏం లేదు కదా, నువ్వు కూడా కొద్దిగా తాగు.
అలా విషం ఉంది, విషం ఉంది అల్లా,
నిజం చెప్పు, నువ్వు కూడా తాగు.
ఏం లేదల్లా.
నిజంగా నువ్వు కూడా తాగు. నువ్వెందుకు తాగుతలేవు చెప్పు? నీకో రూల్ నాకు రూలా, చస్తే ఇద్దరం.
ఏ సైకో ఫెలోలే
కొద్దిగా సైకో కాదు, కొద్దిగా తాగు, లేదంటే నేను ఇప్పుడే మళ్ళీ తాగను నేను. అమ్మయ్య తాగింది, పోతే నువ్వు కూడా పోతావు, నేను కూడా పోతా, పోయేదేం లేదు. ఇది కూడా నాకు అనుమానాలు, ఇది కూడా
తాగేసిన కదా. ఏ లేచి వదిలే, అడబెట్టు.
అంటే ఇందులో పెట్టేసినావా? అంటే ఇది నార్మలే, సమోసాలో పెట్టేసినావు.
అయ్యో నీకోసం అది కొంచెం తాగినా సమోసా.
నాకు తిను, నువ్వు కొద్దిగా ఇది కూడా తింటే కానీ నాకు మనశ్శాంతి ఉండదు. లేదంటే చెప్తున్నా చూడు, సాయంత్రం కల్లా నాకు పాడే. పట్టుకో, కొద్దిగా తిను, తిను.
సరే.
అమ్మయ్య సాయిరాం బతికిచ్చినావు. అమ్మ మొత్తానికైతే ఇందులో ఏం లేదు, ఇది పల్పియారలో ఏం కలపలే.